నా పేరు జంగా కీర్తన. నేను ఏపీ మోడల్ స్కూల్ దేశవరం నుంచి వచ్చాను. నేను చదువుకుంటున్నప్పుడు చాలా పెద్ద సిచ్యువేషన్ ఫేస్ చేశాను సార్. చెవు సరిగ్గా వినిపించాం, లెసన్స్ వినలేని సిచ్యువేషన్, ఎలా చదవాలో కూడా తెలియదు. అందరేమో చదవలేదు, ఈ అమ్మాయితో ఇంతటితో చదివాగిపోయింది అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ మా నాన్నగారు జంగా బ్రహ్మయ్య చాలా ప్రోత్సహించారు సార్. పక్కనే ఉండి నువ్వు ఎవరిని పట్టించుకోవద్దు, నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు, బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి. మరియు మా ప్రిన్సిపల్ మేడం శ్రీమతి వెలంగని మేరీ గారు పక్కనే ఉండి ప్రతి నిమిషం గమనిస్తానే ఉంటారు, ప్రతి క్షణం వచ్చి మాట్లాడుతూనే ఉంటారు. ఎలా చదువుతున్నావు, చెప్పేది అర్థమవుతుందా లేదా, నీకు అర్థం కాకపోతే పక్కనున్న వాళ్ళని అడిగి తెలుసుకో. ఇంటికి వెళ్ళి వెంటనే ఇంటి దగ్గర ఉండి రోజు నాన్నగారు పక్కనే ఉంటారు. హాస్టల్ కూడా పంపించలేదు నన్ను. పక్కనే ఉండి ఎలా చదువుతున్నా, అసలు ఏం జరుగుతుంది మొత్తం నాకు చెప్పు, నేను చూసుకుంటాను, నువ్వేం ఆలోచించొద్దు.